Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
And మనం చూస్తున్నాం మళ్ళీ వచ్చేది brs రాజ్యమే, congress ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు అంటూ కూడా kcr గారు కమెంట్ చేస్తూ ఉన్నారు.
ప్రజల లోపల ప్రభుత్వం మారడానికి ఉన్నటువంటి టైం లిమిట్ ఏంటి? 5 ఇయర్సే కదా. మధ్యలో ఓట్లు అయితే రావు కదా. ప్రభుత్వాన్ని మీరు కూలదూస్తే తప్ప వీళ్ళకి ఆ శక్తి లేదు. ఉన్న 39 వాళ్ళు కాపాడుకోవడమే కష్టం. ఉన్న 39లో ఆల్రెడీ 9 మంది వెళ్ళిపోయారు. రేపు ఆ 30 మంది కూడా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఇంకో 20 మంది పోతారు. చివరికి 5గురు 6గురు మాత్రమే ఆ brs పార్టీలో మిగులుతారు. ఈరోజు ఎలక్షన్ సందర్భంగా పార్లమెంట్లో ఉన్న 17 స్థానాల్లో అన్ఫార్చునేట్లీ వర్డ్ వాడుతున్నా, ఒక్కడు కూడా గెలవడు. brs వాళ్ళు గతంలో 9 మంది ఉన్నారు కదా, ఒక్కడంటే ఒక్కడు గెలవడు. మెదక్లో కాస్తు కూస్తు వీళ్ళు పోటీ ఇవ్వగలుగుతారు, అక్కడ కాంటెస్ట్ ట్రయాంగిల్ ఉంది. brs హరీష్ రావు లాంటి వాళ్ళ వల్ల అక్కడ కాస్త ప్రభావం చూపిస్తుంది తప్ప మిగిలిన ఏ సెగ్మెంట్లో కూడా brs జీరో, అబ్జల్యూట్లీ జీరో. ఇది కాకుండా ఒక కొత్త కుట్రకు తెరలేపారు ఏంటంటే, ప్రజల లోపల వాళ్ళకున్న 5% 10% ఇక ఎట్లా గెలవ అనేటువంటి విషయం వాళ్ళకు కూడా మనకు తెలిసినట్టే వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఆ క్యాడర్ని, ఆ ఓట్లను కూడా వాళ్ళు ఈరోజు bjpకి ఏమని చెప్తున్నారు. ఎందుకంటే కూతురు అరెస్ట్ అయి ఉంది, టెలికామ్ స్కామ్ లోపల రేపో మాపో మన దొరగారు కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పించుకోవడానికి bjpతో కాంప్రమైజ్ అయ్యేటువంటి ఫార్ములాలో భాగంగా వాళ్ళు తమకున్నటువంటి శ్రేణులను కూడా bjp కోటేయమని చెప్తున్నారు. కాబట్టి అసలు 3-4 స్థానాలకు మించి రానటువంటి పరిస్థితి ఉన్నటువంటి bjp కూడా ఈరోజు 5-6 వచ్చేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. టఫ్ ప్లేసెస్ ఉన్నాయి కొన్ని, 3 దాటిన తర్వాత మిగిలిన మూడింటిలో టఫ్ కాంపిటీషన్కి ఎందుకు వస్తున్నారంటే brs ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది అటు. వాళ్ళు మాకేయరు. congress కి ఇచ్చే పరిస్థితిలో ఓ 10% అంటే ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ముస్లిమ్స్ ఎట్టి పరిస్థితిలో congress ఓటు బ్యాంకే, వాళ్ళు మీరు ఏం చెప్పినా bjpకి వేయరు. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే ఆ ఓటు కూడా మాకే వస్తుంది. కానీ మిగిలిన వర్గాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది వాళ్ళ లాయలిస్టులు ఉంటే వాళ్ళు ఈరోజు జరుగుతున్న కుట్ర ఏంటంటే మేము ఓడిపోతున్నామని తెలుసు కాబట్టి మీరు bjpకి ఏమంటారు, ఎందుకంటే bjpతో కాంప్రమైజ్ అయితే రేపు తను అరెస్ట్ కాకుండా తప్పించుకోవచ్చు అనేటువంటి ఒక కుట్ర kcr మధ్యలో దాగి ఉంది. అది ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్నాడని మాకు అనుమానం వస్తుంది. ఫీల్డ్లో తిరుగుతున్నాం కాబట్టి ఆ టైప్ ఆఫ్ ఫీడ్బ్యాక్ మాకుంది. ఈరోజు ఆ విధమైన కుట్ర జరిగి ఆ ఓటంతా కూడా bjpకి పంపించి వీళ్ళు రేపు కేసుల నుంచి, కేంద్ర ప్రభుత్వం పెట్టే కేసుల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు.
ముఖ్యంగా అనలిస్టులు కావచ్చు, లేకపోతే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, వీళ్ళు చెబుతున్న దానికి kcr గారు బస్సు యాత్రకు వస్తున్న స్పందనకు ఎక్కడ పోలిక కనిపించడం లేదని మీకేమనిపిస్తుంది?
అంటే బస్ యాత్ర మీరు సక్సెస్ అయింది అనుకుంటున్నారా, ఫెయిల్ అయింది అనుకుంటున్నారా?
సక్సెస్ అయిందనే చెప్తున్నారు.
క్రౌడ్స్ వస్తే ఆ క్రౌడ్స్ ఓట్ల కింద కన్వర్ట్ అయితే బాగానే ఉండు, ఎప్పుడు జరగవు. ఎందుకంటే మీరు పిలిచినా క్రౌడ్ వస్తారు, నేను పిలిచినా క్రౌడ్ వస్తారు, ఓటేయరు. ఓటు వచ్చే వరకు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకు అప్పుడున్నటువంటి అట్మాస్ఫియర్ పొలిటికల్ అట్మాస్ఫియర్ బట్టి వేస్తారు.
అంటే పదేళ్ళు పదేళ్ళు 10 ఏళ్ళు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన ఏం సెలబ్రిటీ కాదు కాబట్టి ఆయన్ని చూడడం కోసము స్టార్ క్యాంపెయిన్ చూడడానికి అది కాదు.
వస్తారు వస్తారు.
బట్ ఇక్కడ ఒక ఏదో ఉంది ఆయనలో మ్యాజిక్, ఆ మ్యాజిక్కి ప్రజలు ఆకర్షితులు అవుతున్నారు అంటున్నారు.
కాసోకిసో ఆయనకు వాగ్దాటి ఉంది కదా, ఆయన ఏమంటారు దాని సన్మోహన శక్తి అనేది మాటల్లో ఉంది. ఆయన సినిమా స్టార్ కాదు, మీరు అన్నట్టు సెలబ్రిటీ కాదు. 10 years already ప్రజలు చూసి చూసి అలసిపోయారు. కానీ చూడటానికి ఎందుకు వస్తారంటే 10 ఏళ్లలో ఎవడికి గెలవలేదు ఆయన. మా మాజీ ముఖ్యమంత్రి 10 ఏళ్లలో పాపం చూడలేకపోయినాము, ఇప్పుడన్నా ప్రజల దగ్గరికి వస్తున్నారు, చూడటానికి పోతున్నారు. 10 years ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ప్రజల్ని కలిస్తే ఇంత ఆకర్షణ ఉండేది కాదు పాపం. అందుకని ఎప్పుడూ కనపడని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ప్రజల్లో కనపడుతున్నాడు కాబట్టి చూడటానికి పోతున్నారు. ఓహో మా మాజీ ముఖ్యమంత్రి ఇట్లుంటాడు అనమాట అని. ఎందుకంటే పాపం ఎన్నడూ కూడా ఇల్లు కదిలిన వ్యక్తి కాడు, ఫామ్ హౌస్కు పరిమితమైన వాడు, ఎన్నడూ ఆఫీసుకు పోయిన వ్యక్తి కాడు. మీకు తెలుసు సెక్రటరియట్ ఎప్పుడైనా పోయాడా? ఎంటైర్ ఇండియన్ డెమోక్రటిక్ హిస్టరీలో ఆఫీసుకే పోని ముఖ్యమంత్రి అని ఉంటే మీరు తీయండి లిస్టులో ఈయన ఒక్కడే నెంబర్ 1. కాబట్టి అట్లాంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కనపడతారంటే చూడటానికైనా పోతారు కదా, ఓటేయడానికి పోరు. చూద్దాం ఎవరైనా 10 ఏళ్ళు పరిపాలించడం అన్న పాపం అని ఆ నిజాం నవాబుని చూడడానికి పోతున్నారు.